కొంతవరకు వెళ్ళింది, ఒక కిలోమీటర్ ఉండదు.
ఇప్పుడు ఈ రోడ్డు మన పాత రైల్వే గేట్ వరకు వేస్తారనా? అక్కడి నుంచి మట్టి రోడ్డు ఉంది, పా దాన్ని కలుసుకుంటుంది తార్ రోడ్డుకు, అది ఒక కిలోమీటర్ ఉంది.
పాత ఈ ఈ ఈ గేటు
ఈ గేటు ఈ గేటు రెండు. మీ ఏఈ సార్ లేడు మా సూపర్వైజర్ ఎవరున్నారు? ఆ?
ఉన్నాయి.
ఆ, రా.
సింగిల్ సింగిల్ రోడ్డేనా
ఏ మీరు ఆ రోజు
ఇది? నాగిరెడ్డిపల్లి వరకు ఆర్ఎన్బియేనా?
వెళ్ళిపో, నగులూరుకి వెళ్ళిపోతుంది.
అంటే ఇక్కడ థర్టీ నైన్ బై ఇది థర్టీ ఎయిట్ బై టూలో ఉన్నారు సార్ ఇప్పుడు. థర్టీ నైన్ బై ఎయిట్ వరకు కడపకు వస్తుంది. అంటే మళ్ళీ తర్వాత నందలూరు సెక్షన్ది ఉంది సార్ రోడ్డు.
నందలూరు సెక్షన్ ఎంత ఉన్నది? ఇది మనది కడప కిందకి వస్తుందా?
కడప.
అంటేనా ఇది నందలూరు బార్డర్నా దర్గా?
నందలూరు
యాక్చువల్గా నందలూరు బార్డర్ అది.
ఆ గేట్ కాడికి వేసేస్తావు. ఊళ్ళో సిమెంట్ రోడ్డు వేస్తావా?
అయిపోయింది.
అయిపోయింది, ఊర్లో అయిపోయింది.
ఊర్లో బీటీ అంతా అయిపోయింది.
బీటీ వేసారు మీ దగ్గర.
ఊర్లో బీట్
ఆడో గేట్ దాటుకోవాలా. మద్రాసు పోవాలంటే పుత్తూరు లేకపోవాలి, మళ్ళీ బయటికి రావాలి. ఇప్పుడు రెండు తీసేసినాడు దివాకర్ రెడ్డి అప్పుడు. కూడా నందలూరు పిచ్చి వచ్చేసింది. నందలూరులో ఫోటో పోవాలి.
అంటే మనం పలానా స్పాట్కి వచ్చినామని తెలిసేదానికి అంతే, ఫోటో కోసం కాదు.